శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆదివారం, అద్భుతమైన రోజు. కోడిగుడ్డుతో ఇలా చేయండి, 2 నిమిషాల్లో దరిద్రం అంతా కూడా పోతుంది. ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, సుడి తిరుగుతుంది, ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం రోజున కోడిగుడ్డు పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. అలా పాటించడం వల్ల ఎంత దరిద్రుడు అయినా సరేనండి ధనవంతుడుగా కూడా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఆదివారం పూట కోడిగుడ్డు పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకు సిద్ధింపబడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆలోచించండి, ఆచరించండి, ఫలితం పొందండి. ఎలాంటి సమస్యలున్నా సరే వాటి నుంచి బయటపడటానికి, అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి చాలామంది కూడా అంటే లాభం పొందారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. అనేక రకాల సమస్యలతో, దరిద్రాలతో పోరాడుతున్న వారు వాటిని దూరం చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం కోడిగుడ్డు పరిహారం. కేవలం 2 నిమిషాల్లోనే ఫలితాన్ని ఇస్తుంది. చాలా వరకు కూడా అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పవచ్చు. ఇలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, మనం ఆదివారం ఏంటంటే కొన్ని రకాల పరిహారాలను ఆచరిస్తూ ఉంటాము. అంటే మన పెద్దవారు ఇంట్లో ఏంటంటే పిల్లలకు దిష్టి తీయటం కానీ, లేదంటే గనక మనకు అంటే మనము మన పెద్దవాళ్ళైనా సరే, మన పెద్దవారు అంటే నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు ఇలా ఏంటంటే దిష్టి తీస్తూ ఉంటారు. మనం కూడా మన పిల్లలకు కొన్నిసార్లు ఆదివారం వచ్చిందంటే పిల్లలకు బాగాలేకపోయినా, పిల్లలకు ఇబ్బంది ఉన్నా సరేనండి ఇలా దిష్టి తీసి పడేస్తుంటాం. కానీ అన్నిటికంటా ముందుగా గుర్తుంచుకోండి, కోడిగుడ్డు పరిహారం మాత్రం చక్కగా ఉపయోగపడుతుంది. వితిన్ సెకండ్స్లోనే మనకు రిజల్ట్ అనేది చూపిస్తుంది. 2 నిమిషాల్లోనే అద్భుతాన్ని చూడగలుగుతాం అన్నమాట. ఆ అద్భుతాన్ని చూసి మనం ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి ఉండే ఇబ్బందులతో కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా బంగారంలాగా మారడానికి అవకాశం ఉంటుంది. వారికి ఉండే చెడు వ్యసనాలన్నీ పోతాయన్నమాట. దానితో పాటు ఇబ్బంది కూడా వారికి దగ్గరికి రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుందానికి మనకు అంతా సిద్ధశాస్త్రంలో చెప్పబడుతున్న మాట.
అందుకే మీరు ఏం చేయాలంటేనండి, ఆదివారం పూట నార్మల్గా మనం ముందుగా 2 పరిహారాలు చెప్పుకుందాం. ఈ 2 పరిహారాలు కూడా మీకు చాలా చక్కగా అనుకూలిస్తే చాలా మంచిదని, తెచ్చిపెట్టిన జీవితాన్ని మారుస్తాయి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసొచ్చేలాగా చేస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. మీరు ఏంటంటేనండి, ముందుగా మన పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు పిల్లలైనా పర్వాలేదు, అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మొదలుకొని 40 సంవత్సరాల వరకు కూడా, అంటే మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగించవచ్చు. మనకి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధకు గురవుతూ ఏం చేయాలో అర్థం కాక కొంచెం బాగా రెడీ చేసినా కూడా పిల్లలకి దిష్టి కొడుతుంది, ఏడుస్తూ ఉంటారు, అన్నం తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కోడిగుడ్డు పరిహారం ఆచరించండి. ఇది ఆదివారం పూట మాత్రమే చేసుకోవాలండి. అలానే కాకుండా అమావాస్య కూడా చేయొచ్చు, కానీ ఆదివారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. పరిహారాన్ని చేసేటప్పుడు ఫలితాలను పొందాలని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఫలితం జరుగుతుంది, వస్తుంది అన్నమాట. అందుకే మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వలన మంచి ఫలితం ఉంటుంది. కోడిగుడ్డు అందరికీ అందుబాటులో ఉంటుంది, తీసుకుని ఈ పరిహారం చేయొచ్చు అన్నమాట. ఒక కోడిగుడ్డు మానవ జీవితాన్ని మార్చేస్తుంది. మానవుడితో పాటు అనేక రకాల దిష్టి దోషాలను కూడా తొలగిస్తుందన్నమాట. కోడిగుడ్డే కదా అనుకుంటాం, కానీ కోడిగుడ్డు పవర్ ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఆదివారం కోడిగుడ్డుతో పరిహారం చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ అయిపోతాయి అన్నమాట. మనకు ఈ పరిహారం కూడా మనకు సిద్ధం చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఒక కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు మనం తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దానికి కొంచెం అంటే ఎలా అంటే దానిపైన డాట్ ఉండటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇలా చీలిపోయి ఉండటం కానీ, లేకపోతే కొంచెం పగిలినట్టుగా సాఫ్ట్గా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఎక్కడా పగులు లేకుండా బాగుండేలా చూసుకోండి. అలా తీసుకున్న ఆ కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక మనం ఇంటూ మార్కు వేసుకోవాలి. అది మీరు పెన్సిల్తో కావచ్చు, లేకపోతే ఏదైనా స్కెచ్ మార్క్తో కానీ కాటుకతో కానీ వేసుకోవచ్చు. కోడిగుడ్డు తీసుకున్న తర్వాత దానితో డైరెక్ట్గా ఏంటంటే పరిహారానికి మనం వాడకూడదండి. ఎందుకంటే అలా వాడేయమనుకోండి మనకి ఆ పరిహారం పెద్దగా పనిచేయదు. పైనుంచి చూడడానికి వైట్గా కోడిగుడ్డు ఉంటుంది, లోపల సోనా ఉంటుంది కదండి, ఎల్లో కలర్లో ఉంటుంది. మీద మనం బ్లాక్ కలర్ అంటే ఇంటూ మార్క్ వేస్తాం కదా, అలా మనకి ఏంటంటే పరిహారం మనకు మూడు వైపుల నుంచి కూడా చక్కగా అనుకూలించడానికి చాలా మంచిదని తెచ్చిపెట్టడానికి వితిన్ సెకండ్స్లోనే ఆ దరిద్రం కావచ్చు, దృష్టి దోషం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
అందుకే కోడిగుడ్డు తీసుకోండి. తీసుకొని ఇంటూ మార్క్ వేసుకోండి. వేసుకొని ఇంటి బయట చేయండి. కాకపోతే మనం ఈ కోడిగుడ్డు పడేసేటప్పుడు కావచ్చు, అక్కడ పెట్టి వచ్చేటప్పుడు కావచ్చు, దాన్ని పగలగొట్టకూడదు అన్నమాట. ఒకవేళ పగలగొట్టారు అనుకోండి, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే పగలగొట్టకుండా అక్కడే వదిలేసి రావాలన్నమాట. మనం పెట్టిన తర్వాత అది పోయినా పర్వాలేదు, అది పగిలిపోయింది తీసుకున్నా మనకి సంబంధం లేదు, అక్కడ వదిలేసి రావాలి. కానీ నలుగురు తిరిగే ప్రదేశం కంటే కూడా ఎవరూ తిరగని ప్రదేశంలో వెళ్ళి అక్కడ వదిలేసి రావాలి. ఎప్పుడు అక్కడికి వెళ్ళామని కాదు, అది పెట్టి వచ్చిన తర్వాత ఆ రాత్రి అక్కడికి వెళ్ళకూడదు. ఆ ప్రదేశంలో పెట్టామన్న సంగతి కూడా మనం మర్చిపోవాలి. పిల్లల్ని కూడా అక్కడికి పంపించకూడదు. ఇప్పుడు పరిహారాన్ని మనం ఎలా చేయాలో చెప్తాను. అలా ఇంటూ మార్క్ వేసుకున్న తర్వాత 11 సార్లు పిల్లలకి కుడివైపు నుంచి ఎడం వైపు నుంచి అలా 11 సార్లు తిప్పాలండి. తిప్పి ఎగదొడిసి దాన్ని ఎవరి తొక్కని ప్రదేశంలో పెట్టేసి రావాలన్నమాట. ఇలా చేయటంతో పిల్లలు మారం చేసినా, గొడవ చేసినా, అల్లరి చేసినా, అన్నం తినకుండా మారం చేసినా, ఇలాంటి చికాకులు ఏమైనా ఉన్నా కూడా అన్నీ పోతాయి. పిల్లలకి మళ్ళీ ఎమ్మట అక్కడ పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడగాలి. అప్పుడు మీకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే చక్కగా కాళ్ళు చేతులు కడిగేసిన కోడిగుడ్డు తీసుకెళ్ళాగా పెట్టేస్తారు కదా, మీకు వెంటనే అర్థమైపోతుంది. ఇది చేయకముందు పిల్లలు మీరు గమనించినట్లయితే చేయకముందు ఒకలాగుంటారు, చేశాక మీరు ఆ పిల్లల్లో మార్పుని చూస్తారు. చూసారు కదండి. పరిహారం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.